నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కానీ ఇప్పుడు మనం ఏదైతే మనం ఆమోదించాలనుకున్నామో అందరూ మళ్ళీ కలిసి మాట్లాడి కమిషనర్తో డిస్కషన్ చేసి మనకు అవసరం ఉండేవి చేద్దాము, లేవంటే మనకి అవసరం లేని పెట్టేస్తాం. ఓకేనా సార్? మీతో మళ్ళీ మళ్ళీ మేము మాట్లాడతాం.
ఇంకా నువ్వు అడ్డం చూడకు. ఎన్నో ఒకటి అడ్డము.
గౌరవ వైస్ చైర్మన్, వైస్ చైర్పర్సన్ గారికి, గౌరవ వార్డు సభ్యులకు మరియు గౌరవ కోఆప్షన్ మెంబర్స్కు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, కార్యాలయ విభాగాల అధిపతులకు, సిబ్బందికి స్వాగతం. బడ్జెట్ సమావేశపు అజెండా అంశము ఒకటి, గుత్తి పురపాలక సంఘపు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదునకు సవరించిన బడ్జెట్ అంచనాలు మరియు ఆర్థిక సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరునకు బడ్జెట్ అంచనాలను సెక్షన్ నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు ఆంధ్రప్రదేశ్ పురపాలక సంఘ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులోని నిబంధనల మేరకు తయారు చేసి కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులకు సవరించిన బడ్జెట్ అంచనాలు మరియు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులకు బడ్జెట్ అంచనాలు. వివరములు: రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి బడ్జెట్ అంచనాలు. ప్రారంభ విలువ పదహైదు కోట్ల ఇరవై ఒక్క లక్షల తొంభై తొమ్మిది వేల నూట పన్నెండు రూపాయల పంతొమ్మిది పైసలు. జమలు ఇరవై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయలు. మొత్తం ముప్పై ఆరు కోట్ల ముప్పై రెండు వేల ఐదు వందల పన్నెండు రూపాయల పంతొమ్మిది పైసలు. ఖర్చులు ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు. మిగులు పదహైదు కోట్ల ముప్పై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల పన్నెండు రూపాయల పంతొమ్మిది పైసలు. అరవై వేల మూడు వందల రూపాయల పది పైసలు. ఖర్చులు పద్నాలుగు కోట్ల తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు. మిగులు పద్దెనిమిది కోట్ల తొంభై రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల పది పైసలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు బడ్జెట్ అంచనాలు. ప్రారంభ విలువ పద్దెనిమిది కోట్ల తొంభై రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల పది పైసలు. జమలు పద్దెనిమిది కోట్ల ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయలు. మొత్తము ముప్పై ఏడు కోట్ల యాభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై మూడు రూపాయల పది పైసలు. ఖర్చులు పదిహేడు కోట్ల ఎనభై లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు. మిగులు పంతొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై వేల రెండు వందల ఇరవై మూడు రూపాయల పది పైసలుగా ఉంది. పదహైదవ ఆర్థిక ప్రణాళిక సంఘం నిధుల ద్వారా కౌన్సిల్ వారి ఆమోదం పొందిన తర్వాత క్రింది పనులు చేపట్టుట చర్యలు తీసుకొనబడినవి. పదహైదవ fifteenth finance grant first installment tied and untied grants రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ఇరవై నాలుగు వర్కులు, fifteen finance commission grants second installment tied untied grants రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించిన పన్నెండు వర్కులు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ కమిషన్ మొదటి మరియు రెండవ ఇన్స్టాల్మెంట్ టైడ్ అన్టైడ్ గ్రాంట్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఎనిమిది వర్కులు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ రెండవ ఇన్స్టాల్మెంట్ ఆర్ఏడిపి అన్టైడ్ గ్రాంట్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి oblique four twenty eight oblique twenty twenty four dash F M U dash T R dash B తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వారి నోట్ మేరకు వర్క్ ఆర్డర్ ఇచ్చి మొదలు పెట్టని పనులు, మొదలుపెట్టి ఇరవై ఐదు శాతం కంటే తక్కువ ప్రోగ్రెస్ కలిగిన పనులు అన్నీ కూడా రద్దు చేయవలసిందిగా ఆదేశములు జారీ చేసి ఉన్నారు.
సదరు పనులు చేయుటకు అవసరమైన లీకేజ్ అయినప్పుడు సదరు పైపు లైన్లను రిపేరీ చేసి నీటి సరఫరాను పునరుద్ధరించుటకు అవసరమైన నీటి సరఫరా పైపు లైన్ల సామగ్రి కార్యాలయం నందు స్టాక్ లేనందున వాటిని అత్యవసరంగా కొనుగోలు చేయుటకు గాను అంచనాలు వేయగా సుమారు తొంభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అగునని తెలిపి ఉన్నారు. కావున సదరు మొత్తమును మున్సిపల్ సాధారణ నిధుల ద్వారా చెల్లించుటకు గాను కౌన్సిల్ వారి నిర్ణయము కోరడమైనది. చేయవలసిందిగా ఆదేశములు జారీ చేసి ఉన్నారు. సదరు పనులు చేయుటకు అవసరమైన ఎస్టిమేట్ ఎందలి చూపిన ధరలు అన్నీ కూడా పాత ఎస్ఓఆర్ ధరలు కావడం వలన పై తెలిపిన పనులు అన్నీ రద్దుపరిచి మరియు అవే పనులకు పరిపాలనా అనుమతి తెలుపుతూ ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధరల ప్రకారం ఎస్టిమేట్లు తయారు చేసి సాంకేతిక అనుమతి కొరకు పంపుటకు గాను కౌన్సిల్ వారి నిర్ణయము కోరడమైనది. అంశము ఐదు అన్నీ కూడా రద్దు చేసి రద్దు చేయవలసిందిగా ఆదేశములు జారీ చేసి ఉన్నారు. సదరు పనులు చేయుటకు అవసరమైన ఎస్టేట్ ఎస్టిమేట్ ఎందలి చూపిన ధరలు అన్నీ కూడా పాత ఎస్ఓఆర్ ధరలు కావడం వలన పైన తెలిపిన పనులు అన్నీ రద్దుపరిచి మరియు అవే పనులకు పరిపాలనా అనుమతి తెలుపుతూ ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఓఆర్ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ధరల ప్రకారం ఎస్టిమేట్లు తయారు చేసి సాంకేతిక అనుమతి కొరకు పంపుటకు గాను కౌన్సిల్ వారి నిర్ణయము కోరడమైనది.
బర్త్ సర్టిఫికేట్లకి అది ఎందుకు సార్?
మీ సేవలో కడతారు. తర్వాత మనం ఇక్కడ కరెక్షన్ చేసే ఫీజు అంటే ఉంటుంది, రుసుము అది అంతే, హండ్రెడ్ రూపీస్ ఎంతో ఉంటుంది అది.
అవును సార్, మన ఫీజు అంటే ఎంతో ఉంటుంది సార్. దానికి మనం ఏం స్లిప్ ఇవ్వడం లేదు కదా సార్ మున్సిపాలిటీ తరఫున.
మనం అట్లా ఏం బర్త్ సర్టిఫికేట్ ఒకటి స్లిప్ ఇస్తారు కడతారు.
అంటే కరెక్షన్కి సార్, ఇప్పుడు అరప్షన్ సర్నేమ్ కరెక్షన్ వచ్చింది కదా సార్ సర్టిఫికేట్లకి, దాన్ని వాళ్ళు ఆల్రెడీ మీ సేవలో టూ హండ్రెడ్ పే తీసుకుంటున్నారు. అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ మళ్ళీ మనం కానీ కట్టించుకుంటున్నాం కదా సార్.
మన వాళ్ళు నోట్బుక్ లో వన్ ట్వంటీ అని ఊరికే రాసుకుంటారు కదా.
ఊరికే మన వాళ్ళు బుక్లలో two fifty, two
చేసి ఉంటాను నేను.
ఇప్పుడు ఆడ వచ్చిందే క్యాండిడేట్కి ఏమన్నా రిసిప్ట్ ఇవ్వడం లేదు కదా.
hundred, one fifty, one seventy అని అది ఎందుకు అని.
రిసిప్ట్ ఇవ్వమంటారు, చెప్తాను, ఏమైనా ఉంటే కట్టి చేసి.
అట్లా కాదు సార్, ఒక సర్టిఫికేట్ మనకు వచ్చినాక ఎన్ని రోజుల్లో అవుతుంది సార్?
అది కరెక్షన్స్ వచ్చి త్రీ టైమ్స్ ఉన్నాయి. ఫస్ట్ బా బేబీ చైల్డ్ నేమ్ కరెక్షన్ ఒకసారి, మళ్ళీ రిటర్న్ పోతే మళ్ళీ ఒకసారి, అట్లా three times seven days time ఉంటుంది దానికి.
సార్ ఒక్కటైతే నిజం సార్, ఇక్కడ
సెవెన్ డేస్ మామూలుగా అయితే ఏ కరెక్షన్ కానీ దాన్ని ఇచ్చిన టైం వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
సార్ బయట ఇప్పుడు వచ్చే పేరెంట్స్ కానీ బయట కానీ అంతా ఏమంటారు సార్, మున్సిపాలిటీలో ఇది ఒక పెద్ద ఇది జరుగుతూ ఉందని అసలు అందరినీ మాట్లాడుతున్నారు సార్.
మన దగ్గర ఏ రోజు వచ్చినా ఆ రోజు అప్రూవ్ చేస్తున్నాము. అటు ఏమైనా ఉంటే చేస్తాం. డిపార్ట్మెంట్ హెల్త్ అసిస్టెంట్ రాలేదా నైట్ ఈరోజు?
సార్ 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 ఏ రోజు ఆ రోజు ఎప్పుడు కావడం లేదు సార్. ఒక యాజ్ పర్ మున్సిపల్ కౌన్సిలర్ని సార్, నేనే పద్దెనిమిది రోజులు తిరిగినాను సార్, ఆరు సర్టిఫికేట్లు చేతిలో పట్టుకొని.
సార్ వాళ్ళు నైట్ వరకు కూర్చొని చేస్తున్నారు. వాళ్ళు ఏమైనా ఉంటే చెప్పి చేయిస్తాను. సర్టిఫికేట్ ఎప్పుడప్పుడు చేస్తున్నాం. డైలీ యాభై అరవై వస్తున్నాయి.
ఇప్పిస్తాను. లే, అది అప్రూవ్ అయితే చేస్తున్నాం, మా లాగిన్ ఐటమ్ వస్తే చేసేస్తున్నాం, మేము పెండింగ్ ఏం పెట్టడం లేదు.
కొంచెం సార్ ఇక్కడ పిలిపించి మాట్లాడండి సార్. అది ఎందుకు పేరెంట్స్ ఏమంటున్నారంటే సార్, మీ త్రూ అవుట్ లో మీ పేరు వస్తా ఉంది, మా పేరు వస్తా ఉంది.
చేస్తాను. లేదు, నేను చేయిస్తాను.
ఎవరు చెప్పినారంటే కమిషనర్ గారు చెప్పినారు.
లేదండి,
ఎందుకు చెప్పినారు అంటే ఏం లేదు. అట్లా చూస్తే ప్రజాప్రతినిధులు అని
లేదండి, అటువంటి ఏం లేదు. అప్డేట్ చేయిస్తాను. అటువంటి వెంటనే అప్రూవ్ చేయిస్తున్నాం. మన దగ్గర ఎక్కడ పెండింగ్ ఉంటుంది, చేయిస్తాను, నేను చెప్పి చేస్తాను.
పిలి పిలిపించి మాట్లాడండి సార్.
అదే అవును మేడం, అది కూడా చెప్తాను, అది కూడా రిసిప్ట్ ఇస్తాను, కనుక్కుంటాను.
ఇప్పుడు ఎందుకంటే ఇది కదా, దానికి ఒక రిసిప్ట్ ఏదో ఒకటి మున్సిపాలిటీ తరఫున ఇద్దాం అంటున్నా.
లేదు, ఆధారం ఉంటే మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ దాంట్లో.
వాటిలో నీళ్ళు వదిలితే మేము ఈసారి చెప్పుకుంటాం ప్రజల్లో పోవాలని. కనీసం ఇప్పుడు మెసేజ్ కానీ ఇవ్వడం లేదు. నీళ్ళు వదిలినప్పుడు మనకు వచ్చే నెలకు ఒకసారి వదులుతాయి, రెండు రోజులకు ఒకసారి అది గుమ్మిలు పెడతారు. ఏదో ఆన్ చేసి వెళ్ళిపోయి కనీసం చెప్పడం లేదు. చెప్పండి సార్, కనీసం కాంటాక్టే తెలియదు, సెల్లే ఎత్తడం లేదు సార్. ఇక్కడ అంత రెస్పాన్సిబిలిటీ లేకుండా కష్టం అవుతుంది. ఇప్పుడు అక్కడ మీరు రాండి లైవ్లో, మీరు చెప్తాననే టెన్ హెచ్పి మోటార్ అని ఇంత పెద్ద చెట్లు లేచినాయి అంటే ఆడ ఆన్ చేసేకే పోలేదు. ఊరికే నేను నీళ్ళు వదిలినాడే ప్రజలకి
జనాలు.
గౌరవ సభ్యులకు, చైర్మన్ మేడం, కమిషనర్ గౌరవ సభ్యులందరికీ ఆ, గౌరవ సభ్యులందరికీ నమస్కారం. మనకి సిఆర్ఎస్లో అనేది ఈ కొత్తగా యాప్ అప్డేట్లో ఉంది. ప్రస్తుతానికి మనం సిఆర్ తీసుకున్న తర్వాత రేట్లు అనేటివి మీ సమక్షంలోనే దాన్ని క్లా- క్లారిటీగా ఇంత అమౌంట్ మనము తీసుకోవాలనేసి మేము ఆ జీవోకు సంబంధించినవన్నీ మా దగ్గర ఉన్నాయి మేడం. మేము కంపల్సరీ ఆ జీవో మీకు కౌన్సిల్లో పెడదామనేసి లాస్ట్ మంతే సార్కి చెప్పినాను. సార్కి చెప్తే అవన్నీ జీవో తీసిన తర్వాత బర్త్కి ఎంత, బర్త్ కరెక్షన్కి ఎంత, డెత్కి ఎంత, అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ యాప్ మేడం ఇది సిఆర్ఎస్ అనేది. దాంట్లోనే మనము మన జనరల్ ఫండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ తీసేసుకుంటారు. అది కొత్తగా యాప్లో అప్లోడ్ చేసినారు. మనం చలానా కొడుతున్నాము, కాకపోతే మనకి ప్రింట్ అనేది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అంటే ఇస్తాం. దాంట్లో మనం సిఆర్ తీసుకున్న తర్వాతే ఇప్పుడు నాన్ అవైలబిలిటీ ఇవ్వాలంటే యాభై రూపాయలు అనేసి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. అప్పుడు మన మున్సిపాలిటీకి ఏం లాభం ఉండదు. మనం యాభై తీసుకుంటే మన మున్సిపాలిటీకి రావాలంటే వంద రూపాయలైనా తీసుకోవాలి.
అని ఎవరు డిసైడ్ చేశారు వంద రూపాయలు తీసుకోకూడదు?
అప్పుడు సిఆర్ తీసుకుంటాం మేడం.
మీరు అవన్నీ ఒక బోర్డు మీద డిస్ప్లే చేస్తే
ఏంటి ఏంటి సార్ అది
ఆ.
జనాలు కనిపిస్తారు. కంప్యూటర్లో నీట్గా
అది అదే మేడం, జియో జియో తీస్తాం మేడం.
తీస్తారండి.
సెంటర్.
బోర్డు కనిపించండి ఎప్పుడైనా.
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ యాప్ ఉంది, స్టేజెస్ కరెక్షన్కి ఎంత, ఆ తర్వాత నాన్ అవైలబిలిటీకి ఎంత, బర్త్ సర్టిఫికేట్ ఎంత, అన్ని జియో నెంబర్ పెట్టేసి ఒక
అదే అదే
రిసిప్ట్ ఇవ్వాలి కదా మరి,
ఫ్లెక్సీ కట్టేసి పెట్టేసి
నెక్స్ట్
అదే సార్ సార్ సార్
రిసిప్ట్ కూడా ఎంటర్ ఇచ్చేయండి.
రిసిప్ట్ ఇవ్వాలి కదా, రిసిప్ట్ ఇవ్వాలి కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వలే?
అంటే ఇప్పుడు మనం కట్టించుకునే దానికైనా మనం ఏదైనా కనీసం వాళ్ళకు రిసిప్ట్ అయినా ఇవ్వాలి కదా సార్.
ఇస్తాం సార్. అంటే ఆన్లైన్ రసీదే వస్తుంది సార్, కంపల్సరీ వస్తుంది అన్న, దాంట్లో ఏం ఇబ్బంది లేదు.
వాళ్ళ
మనకి ఏమంటే ప్రింట్లు ఇప్పుడు జనరేట్ అవుతుంది కానీ ప్రింట్ రావడం లేదు.
అది ఇస్తాం.
ఇంతకుముందు అక్నాలెడ్జ్మెంట్ మనం ఆన్లైన్ చేసినాక అక్నాలెడ్జ్మెంట్ వస్తుండే, ఈ కొత్త యాప్లో రాలేదు. ఆ, రెండు రోజుల నుంచి మళ్ళీ అక్నాలెడ్జ్మెంట్ కూడా వస్తుంది మనకి. మనం ఒకటి
ఏదో సార్ అట్లా కట్టించుకునే వాళ్ళకి
ఇస్తాం ఇస్తాం రిసిప్ట్ అందరికి
ఇస్తాం
ఏదో ఒక
ఇస్తాం
అన్ని.
రిసిప్ట్ అయితే ఇవ్వండి సార్.
ఇస్తాం ఇస్తాం సార్.
వాళ్ళు ఏమంటున్నారంటే లోపల రెండు వందల యాభై చేసి
అది ఎందుకంటే
యాప్ కాదు సార్, యాప్ ఇచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకునే కానీ ఇచ్చుకోకుండా ఉంటారా సార్?
వచ్చామంటున్నారు.
ఇంకా అది అప్డేట్లోనే ఉంది మేడం.
ఆ? ఇదే దశావతారం మాటలు చెప్పినట్లు చెప్తున్నారు మీరు అన్ని.
అట్లా కాదు మేడం, తెప్పిస్తాం మేడం, తెప్పించేసి మన కౌన్సిల్లో పెట్టేస్తాం.
ఆ జీవో తెప్పిండి ఫస్ట్, డిస్కషన్ చేద్దాం రండి. అది కానీ తెప్పిండి ఇప్పుడు. అదే మరి మళ్ళీ రూల్స్ మాట్లాడతారు సార్ మీరు.
అట్లా కాదు మేడం.
ఇంతకుముందు ఇంతకుముందు ఏదైనా సర్టిఫికేట్ ఇస్తే అమౌంట్ ఇచ్చేటోళ్ళు కాదు, అంటే పే చేసుకునేటోళ్ళు, అదే తీసుకునేటోళ్ళు కాదు. ఇదే కొత్తగా మళ్ళీ ఇది
అది సిఆర్ఎస్ కొత్త యాప్ నుండి సెంట్రల్ తెప్పిస్తాం
సార్ తెప్పించండి, తెప్పించి
ఉండాలి కదా సార్.
తెప్పిస్తాం మేడం.
ఇష్ట ప్రకారంగా డబ్బులు కలెక్ట్ చేసి ఏం సార్
ఇప్పుడు చూపించండి సార్,
లేదు
ఇది?
ఇప్పుడు చూపించండి.
లేదు చూపిస్తాం మేడం. జియో, ఆ జియోలో దేనికి ఎంత అనేది కూడా మీకు సబ్మిట్ చేస్తాం మేడం.
తెప్పిండి ఇప్పుడు, తెప్పి మీరే చదవండి దాన్ని అట్లే.
కానీ
అవుతుంది, వచ్చి
అనేది అప్డేట్
జరుగుతుంది సార్.
ఎన్ని రోజులు అవుతుంది ఇవన్నీ?
కాలేదు సార్.
చెడ్డ పేరు వస్తుంది సార్,
కట్టించుకోవడం కాదు సార్.
ఇవన్నీ
కనీసం మనం ఇంత కట్టించుకుంటున్నాం రిసిప్ట్ అని ఇవ్వాలి సార్.
ఇప్పుడు మీ సేవ మీ సేవలో కట్టించుకుంటున్నారు, మళ్ళీ ఈడ కానీ కట్టించుకుంటున్నారు, మీ చెడ్డ పేరు వస్తుంది సార్.
అట్లా ఉండేది మనం ఎంత కట్టించుకుంటున్నాము అట్లా
ఇప్పుడు మేమైతే ఏం చేస్తాము, మేమేం చెప్తాం మేమేం చెప్తామంటే అట్లా చేయొద్దు, అట్లా ఏం లేదు, వాళ్ళు అట్లా ఏం తీసుకోరని వాళ్ళకి మీకు ఫేవర్గానే మాట్లాడతాం మేమైతే.
పాత అనా
చెప్తా ఉన్నాము
నేను చెప్పేది ఏమంటే డబ్బులు మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు, రిసిప్ట్ ఏంటి,
నోటీస్ కూడా పెట్టించిందా మీరు? మీ సేవ పోర్టల్ పైన పేరు అతికించున్నాడు, ఇంకా డౌన్లోడ్ చేసుకున్నాను.
రిసిప్ట్ ఏంటి, లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా
అవునవును కరెక్ట్. లేదు లేదు ఇచ్చేస్తాం మేడం. ఎందుకంటే మనము సిఆర్ తీసుకున్నాకే మనం డిస్ప్లే చేస్తామనే ఉద్దేశంతో
సార్. ఇప్పుడు మీ సేవలో రిసిప్ట్ ఇస్తారు సార్, వంద రూపాయలు రిసిప్ట్ ఇస్తారు. మనం అట్లా ఏదైనా కట్టించుకున్నందుకు ఏదైనా మున్సిపాలిటీ తరఫున వాళ్ళకు రిసిప్ట్ అని ఇవ్వాలి కదా సార్.
పెట్టేస్తాం.
సార్ సార్ నేను ఎన్నింటిది ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ తరఫున పది రూపాయలు, స్టేట్ గవర్నమెంట్ పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇప్పించుకోవాలని ఉంది. ఏమి అంతకన్నా ఎక్కువ లేదు.
ఎస్ ఎస్ కరెక్ట్. అవును అవును
మరి ఎందుకు మనం ఇంత వసూలు చేస్తున్నాము అని
మళ్ళీ మూడు రూపాయలు రెండు వందలు అని నా భర్త అంటున్నాడు.
బాబు నువ్వు ఆ ఫ్లెక్సీ జీవో తీసుకొచ్చి ఫ్లెక్సీ పెట్టేసి ఆ రిసిప్ట్ మాత్రం కంపల్సరీ ఎంత రూపాయి హండ్రెడ్ తీసుకుంటే హండ్రెడ్ రిసిప్ట్ ఉంటుంది, యాభై తీసుకుంటే యాభై.
ఏమి ఇప్పుడు మాకు మేము తెలియ మా కౌన్సిల్ సభ్యులకు అందరూ తెలిసి తెలియజేయడం ఏమంటే శానిటేషన్ విషయంలో చాలా బాగా జరుగుతుంది సార్.
ఓకే.
ఇంత ముందుకి ఇప్పటికి సారు మా భాషా సారు బాగా బాగానే చేస్తున్నారు.
సార్ వచ్చినారు.
ఎందుకంటే
సార్ ఎలా
Thank you sir.
ఈ విషయం
చెప్ప
Sir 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 మీకు అందరూ సబ్మిషన్ సార్, చాలా thanks sir.
కాబట్టి.
నాకు సర్వీస్లో
శానిటేషన్ గురించి బాగా జరుగుతుందని నిన్న మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ మా సర్వీస్. నేను ఎందుకంటే శానిటేషన్ శానిటేషన్ అందరం చేస్తాం, కానీ శానిటేషన్ దగ్గర చేయలేకపోయినాం.
బాగా చేస్తున్నారు సార్.
నేను నేను కూడా సార్ సార్ చిన్న నేను చెప్పాను సార్, నేను కూడా శానిటేషన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేశాను.
బాగా చేస్తే మేము బాగా చేస్తామంటాం కానీ బాగా చేయకపోతే అనం సార్.
ఎక్కడ పోయినా కానీ శానిటేషన్ అన్ని వర్కుల దగ్గర రోడ్డు వేసిన వాళ్ళు ఇంజనీర్ మంచోడు అంటారు, కానీ నీళ్లు వదిలిన నీళ్లు బాగా వదులుతారు అంటారు. శానిటేషన్ ఎక్కడ చేసినా కానీ ఎవరు రిమార్క్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఫస్ట్ టైం గుత్తి పురపాలక సంఘంలో చేసి మీకు అందరికీ more thanks sir, thanks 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 very very thanks thank you sir.
లేదు లేదు సార్, ఆ విషయంలో అయితే ఒప్పుకుంటాం సార్.
మేము చెప్పాలా సార్?
చేస్తాం మేడం, డెఫినెట్ చేస్తాం మేడం.
మంచిదైతే మంచిగా అంటాం సార్, చెడ్డదైతే చెడ్డగా అంటాం అంతే.
ఎందుకంటే మాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మేడం.
ఏం మీ నా కొడుకులేం పోవు సార్ మేము.
మీరందరు కోఆపరేషన్తో ఈ టౌన్ ఎక్కడికైనా చిన్న సమస్య లేకుండా అన్ని సమస్యలు తీరుస్తూ అందుబాటులో ఉంటాం మేడం.
చాలా బాగా చేస్తున్నారు సార్.
ఇరవై నాలుగు గంటలు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్ అందుబాటులో ఉంది, ఎవరైనా కాల్ చేయొచ్చు మేడం.
బాగా చేస్తారు మాత్రం చాలా బాగా చేస్తున్నారు.
ఇంకోటండి, ఆన్ that note, మీరు ఆ ప్లాస్టిక్ ఏదో స్టార్ట్ చేసినారు కదా, దయచేసి అది మధ్యలో ఆపద్దండి.
ఇన్సర్ట్ చేస్తాం సార్ అంతా కంప్యూటర్.
లాస్ట్ టైం కూడా చేశారు.
నేను చేస్తాను మేడం. నిన్ననే ఒక నేను పబ్లిక్ అవేర్నెస్ కోసము నిన్న నేనే వెళ్ళి ఒక మైక్ కూడా తెచ్చుకొచ్చాను, హ్యాండ్ మైక్ తీసుకొచ్చాను. అది ఇరవై వేలు పంతొమ్మిది వేలు ఎంత ఉంది, అది కూడా కొన్నాను. డైరెక్ట్ ప్రతి ఓవర్ ఫస్ట్ మేము అవేర్నెస్ చేస్తాం మేడం, మోటివేషన్ చేసి మీరందరూ కూడా కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఉండాలి మేడం. ఈ ప్లాస్టిక్ బ్యాన్లు అయితేనేమి, చెత్త సేకరణలు అయితేనేమి, మీరందరూ చేసే మీరందరూ సహకరించినప్పుడే సక్సెస్ అవుతాం మేడం. ఒక్క ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ఒక కమిషనర్ పోయి చెప్పాము కాదు, మీరు కూడా ప్రజలు అవేర్నెస్ మీ ద్వారా మేము ప్రజలకు తీసుకెళ్తాం మేడం. ఇప్పుడు కూడా మేము ఇంకో సబ్మిషన్ మేడం, ఇంతకుముందు డస్ట్బిన్లు పెండింగ్ పెట్టి ఉన్నారు ఇక్కడ దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ రోజు నుంచి కూడా మీకు కూడా మా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా అందరు కౌన్సిలర్ ద్వారా ఇప్పేయమని కూడా చెప్పాను నేను. ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతున్నాయి. మీ ద్వారా మీరు మీ వార్డులో అందరికీ తీసుకోండి, తీసుకోమని చెప్పండి. చెత్త రాబోయే కాలంలో దీని వానలు ఏమి జరుగుతుంది, పెనాల్టీ భారీగా మున్సిపాలిటీ మీద వేస్తున్నాయి మేడం. అవి రాకుండా చేయాలంటే మనం కూడా ఈ చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక పద్ధతిగా వెట్ డ్రై సపరేట్ చేసి తడి పొడి చెత్త చేసి ప్రజలు అవేర్నెస్ చేసి మనం మినిమం డైలీ ఒక మంత్ ఒక వార్డు రెండు వార్డులు ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే టౌన్లో చెత్త అనేది రాదు. దానివల్ల నైంటీ పర్సెంట్ రోగాలు రాకుండా ఉంటాయి మేడం. మన రోగాలు మనం వేసే చెత్త వల్లే వస్తాయి మ్యాక్సిమంగా. మనం కాలువలో వేయడం వల్ల, బయట వేయడం, ఇది కూడా ప్రజలు మీ ద్వారా తీసుకెళ్ళి ఈ పట్టణాన్ని మీరు చెప్పినట్టు ఇదే దీన్ని కంటిన్యూగా ఇదే టైంలో మెయింటైన్ చేస్తానని తెలియజేస్తాను. Thank you sir.
చాలా బాగా చేస్తున్నారు సార్.
చాలా చాలా బాగుంది సార్ అదైతే.
ఎందుకంటే బాగా చేస్తారు. తిరిగి.
సార్ ఎవరికి అంటే ఫలానా మున్సిపల్ కమిషనర్ కంట, మున్సిపల్ స్టాఫ్ కంట, కౌన్సిలర్ల కంట అని.
ఎట్లా లంచం
అసలు
అది ఆ విధంగా.
అసలు.